ఒక మంచి బుద్ధ కథను విందాం. అది వర్షాకాలం కావడం వల్ల బుద్ధుడు సంచారాన్ని ఆపి ఒకే చోట కొంతకాలం నివసించాలని అనుకుంటాడు. అలా ఒక కొండ ప్రాంతపు కింద ఉన్న ఒక అందమైన గుహలో బస చేస్తాడు. బుద్ధుడి శిష్యులు పక్కన గుహలలో చేరుకుంటారు. తరచూ అక్కడికి దేశ విదేశాల నుంచి ఎంతో మంది పండితులు వచ్చి బుద్ధుడితో చర్చలు జరిపేవారు. ఆ చర్చలలో తత్వబోధలో తమకు కలిగిన ఎన్నో సందేహాలను తీర్చుకునేవారు. ఒకరోజు సూర్యోదయానికి వానపడి అప్పుడే నిలిచి ఉంది. సూర్యుడి కిరణాలు చుట్టుపక్కల బంగారు కాంతులను విరజిమ్ముతోంది. ఆ ప్రదేశమంతా చూడడానికి ఎంతో అందంగా ఉంది. ఇంతలో బుద్ధుడు గుహ నుంచి బయటికి వస్తాడు. చుట్టూ ఒకసారి చూసి ముందుకు నడుస్తాడు. అక్కడ ఉన్న పండితులు కొంతమంది బుద్ధుడి ముందుకు వచ్చి నమస్కరించి, మహాత్మా, మాదొక సందేహం అని అడుగుతారు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి ఏమిటన్నట్టు చూసి అడుగులు ముందుకు వేస్తాడు. పండితులు బుద్ధుణ్ణి అనుసరిస్తూ, స్వామి, మీరు హింసకు వ్యతిరేకే కదూ అని అడుగుతారు. దానికి బుద్ధుడు, అవును, అందులో సందేహమేముంది అని అంటాడు. ఇంతకు ముందు మీ శిష్యుడొకడు వందలాది చీమలను చంపి అస్సలు ఏమీ జరగనట్టు ప్రశాంతంగా అక్కడ కూర్చున్నాడు చూడండి అంటూ దూరంగా రాతి బండ మీద కూర్చుని ఉన్న ఒక వృద్ధ భిక్షువును చూపిస్తారు. బుద్ధుడు ఆ వృద్ధ భిక్షువును ఒక్కసారి చూసి, అతడు ఒక్క చీమను కూడా చంపలేదు అని అంటాడు. దానికా పండితుడు, అతడు చీమల్ని చంపడం నా కళ్ళారా నేను చూశాను, నాతో పాటు నా తోటి పండితులు కూడా చూశారు. కావాలంటే మీరే అడగండి. అతడు నడిచి వెళ్ళేటప్పుడు అతడి పాదాల కింద పడి వందలాది చీమలు చనిపోయాయి అని అంటాడు. దానికి బుద్ధుడు, మీరన్నమాట నిజమే, వందలాది చీమలు చనిపోయాయి. అయితే ఆ చీమలను చంపింది ఆ వృద్ధ భిక్షువు కాదు అని అంటాడు. ఇది విన్న పండితులు ఎంతో ఆశ్చర్యపోయి ఏమీ అర్థం కానట్టు చూస్తారు. అప్పుడు బుద్ధుడు, చూడండి నాయనా, మీరు చెబుతున్న ఆ వృద్ధుడిలో కొంచెమైనా హింసాభావం లేదు. అతడు కరుణా స్వభావుడు. చీమల చావుకు అతడు కారణం అయి ఉండవచ్చు, కానీ అతడు కావాలని చంపలేదు. అతడు ఒక అంధుడు. కళ్ళు కనిపించని అతడు నడిచేటప్పుడు చీమలను ఎలా చూడగలడు? ఆ పని అతడు తెలిసి కావాలని చేసింది కాదు. ఒక చర్య నిందించదగినదా కాదా అని ఆ చర్యను బట్టి కాకుండా ఆ చర్యకు కారణమైన ఉద్దేశాన్ని బట్టి నిర్ణయించాలి అని వివరిస్తాడు. ఇది విన్న పండితులలో ఒకడు, అతడు గొప్ప కరుణా స్వభావుడు అని అంటున్నారు. అటువంటి వాడు తన కళ్లను కోల్పోవడం వింతగా లేదా అని అడుగుతాడు. దానికి బుద్ధుడు, అతడు పూర్వజన్మలో చేసిన ఒక పని వల్ల ఈ జన్మలో అంధుడిగా పుట్టాడు. అయితే అంధత్వం వల్ల వచ్చిన బాధను అతడు ఎప్పుడూ అనుభవించి ముగించాడు. ఇప్పుడు అతడికి కళ్ళు లేకపోయినా ఎంతో ఆనందంగా ఉంటున్నాడు. అతడి అంతఃనేత్రాలు తెరుచుకున్నాయి. అందుకే అతణ్ణి అందరూ చక్షుపాలుడు అని పిలుస్తారు అని చెబుతాడు. ఇది విన్న పండితులు, మహాత్మా, అతడిని ఈ జన్మలో అంధత్వానికి గురి చేసిన పూర్వజన్మంలో చేసిన పాపం ఏంటి అని అడుగుతారు. బుద్ధుడు ఇలా చెప్పసాగాడు. ముందు జన్మలో చక్షుపాలుడు గొప్ప వైద్యుడు. ఒకసారి అతడు వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎదురుగా కళ్ళు లేని ఒక స్త్రీ కళ్ళు కనిపించక ఎటు వెళ్లాలో తెలియక అవస్థపడుతూ నడుస్తూ వస్తోంది. దీనిని చూసిన అతడు, ఏమిటి నీ సమస్య, ఎందుకలా అవస్థపడుతున్నావు అని అడుగుతాడు. దానికి ఆ స్త్రీ, ఏదో మాయరోగం వచ్చి నా కళ్ళు పోయాయి బాబు. కళ్ళున్నప్పుడు 4 ఇళ్లలో పని చేసుకుని పొట్ట పోసుకునేదాన్ని. ఇప్పుడు ఏ పని చెయ్యలేను. కాబట్టి గుడి వద్ద కూర్చుని భిక్షమెత్తుకుని పొట్ట నింపుకోవాలని అనుకుంటున్నాను. గుడికి దారిని చూపి పుణ్యం కట్టుకో బాబు అని అడుగుతుంది. వైద్యుడు ఆమెను గుడివైపుకు నడిపిస్తూ, నేను వైద్యుణ్ణి, నీకు కంటిని తెప్పించే ప్రయత్నం చెయ్యగలను అని అంటాడు. ఇది విన్న ఆమె ఎంతో సంతోషించి, బాబు, నువ్వే గనక ఆ పని చేస్తే జీవితాంతం మీ ఇంట్లోనే పనులు చేసుకుంటూ ఉండిపోతాను అని అంటుంది. నిజంగానా అని అడుగుతాడు వైద్యుడు. ఒట్టు పెట్టి చెబుతున్నాను బాబు అంటుంది ఆ స్త్రీ. వైద్యుడు కొంతకాలం నుంచి తన ఇంట్లో పని చేయడానికి పని మనిషి కోసం చూస్తున్నాడు. ఈమె దొరకడంతో ఎంతో సంతోషపడ్డాడు. తన దగ్గర ఉన్న ఔషధపు చుక్కలు కొన్ని ఆమె కంట్లో వేశాడు. కాసేపటికి ఆ స్త్రీకి చూపు వచ్చింది. వెంటనే ఆ స్త్రీకి ఒక దుర్బుద్ధి పుట్టింది. తను ఇంతకు ముందు ఒక ధనికుడి ఇంట్లో పనిచేసేది. జీవితం ఎంతో సుఖంగా గడిచేది. ఇప్పుడు ఈ వైద్యుడి ఇంట్లో పనిచేయడం కన్నా ఆ ధనికుడి ఇంట్లోనే పనిచేస్తే తనకు లాభమనుకుని ఎలాగైనా వైద్యుడి నుంచి తప్పించుకోవాలని అనుకుంటుంది. వెంటనే వైద్యుడితో, నువ్వు నా కళ్ళలో వేసిన చుక్కలు ఏమీ పనిచేసినట్టు లేదు, నాకేమీ కనిపించడం లేదు అని కళ్ళు కనిపించనట్టే నటిస్తుంది. ఆ స్త్రీ ముఖ కవళికలను జాగ్రత్తగా పరిశీలించిన వైద్యుడికి ఆమె అబద్ధం చెబుతోందని, కళ్ళు కనిపిస్తున్నా లేనట్టు నాటకమాడుతోందని తెలుస్తుంది. వైద్యుడికి ఎక్కడలేని కోపం వస్తుంది. ఏంటి, నా ఔషధం పనిచేయకపోవడమా? ఇది అవమానకరం. ఉండు, ఇంకొకసారి ప్రయత్నిద్దాం అంటూ వేరొక మందు చుక్కలు ఆవిడ కళ్లల్లో వేస్తాడు. ఈ మందు చుక్కల వల్ల తన కళ్ళు మరింత బాగా పనిచేస్తుంది అని అనుకుంటుంది ఆ స్త్రీ. అయితే ఆ మందు చుక్కలు వేసిన కాసేపటికే కళ్ళు పూర్తిగా కనిపించకపోవడంతో హడలిపోయి నా కళ్ళు పోయిందని గట్టిగా ఏడుస్తుంది. అప్పుడు ఆ వైద్యుడు, దుర్మార్గురాలా, నీ కళ్ళు ఇప్పుడు కాదు ఎప్పుడో పోయింది. నేను నీకు కళ్ళు తెప్పించడానికి ప్రయత్నించాను. అయితే నువ్వు నన్ను మోసం చెయ్యాలని అనుకున్నావు అని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బుద్ధుడు చెప్పిన చక్షుపాలుడి పూర్వజన్మ కథను విన్నాక పండితులలో ఒకడు, స్వామి, ఆ స్త్రీ చేసింది మోసం కదా, తన కపటబుద్ధి కారణంగానే కదా వైద్యుడు ఇచ్చిన కళ్లను మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు, దానికెందుకు ఇంత పెద్ద శిక్ష అని అడుగుతారు. అప్పుడు బుద్ధుడు, మిత్రమా, నిజమే అయి ఉండవచ్చు, కానీ ఆ స్త్రీ ఒక మూర్ఖురాలు. అయితే వైద్యుడు చదువుకున్నవాడు, ఆగ్రహంతో ప్రతీకార ఆవేశంతో ఆ పని చేశాడు. అది అతడి మొదటి పాపం. ఇక వైద్యుడన్నవాడికి వ్యాధిని నయం చేయడం కర్తవ్యం. దానికి విరుద్ధంగా ప్రవర్తించి పవిత్రమైన తన వైద్య వృత్తిని అపవిత్రం చేశాడు. అందుకే మరుసటి జన్మలో ఈ శిక్ష అని చెబుతాడు. ఇది విన్న పండితులు, అర్థమైంది మహాత్మా, కృతజ్ఞతలు అంటూ బుద్ధుడికి నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇదండి మంచి నీతితో కూడిన ఒక బుద్ధ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.